సో మేము ఇంకా అక్కడ నుండి మేము గాణగాపూర్ బయలుదేరినాం అనమాట. సో గాణగాపూర్ చేరుకునేసరికి ఉదయం అయింది. నైట్ కొల్హాపూర్ నుంచి 11:30కు బయలుదేరితే ఉదయం గాణగాపూర్ చేరుకున్నాం. ఇంకా డైరెక్ట్గా ఆశ్రమం దగ్గరకు వచ్చినాం అనమాట. అవధూత ఆశ్రమం. స్నానాలు అవి చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆశ్రమంలో రూమ్ తీసుకున్నాం. సో నిద్ర మొత్తం వదలలేదు ఇంకా మాకు. అక్కడ అంతా లగేజ్ దించుతున్నారు. ఆశ్రమం చాలా పెద్దగా ఉంది. అవధూత ఆశ్రమం రోడ్డు మీదకే ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళేసరికి అట్లా లేగదూడైతే ఉరికొస్తుంది అనమాట. చెంగు చెంగుమనేసి చక్కటి ముగ్గులేసిండ్రు. చాలా పెద్ద ఆశ్రమం, ప్రశాంతమైన వాతావరణం అనమాట. చూడండి బిల్డింగ్ అంతా ఎట్లా ఉందో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. ఇంకా గాణగాపూర్ దత్తక్షేత్రానికి చేరుకున్నాం అనమాట. సో ఆశ్రమంలో సో ఇట్లా ముగ్గులు అవి వేసిండ్రు. సో ఇక్కడ కూడా సేవ చేస్తారంట, చాలామంది ఉన్నారు చేయడానికి. చాలా పెద్ద ఆశ్రమం, కాకపోతే డబ్బులకే, ఫ్రీ ఏం కాదు. ఇంకా టెంపుల్ దగ్గర అటు ఇటు ఉన్నాయి కానీ కొంచెము ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అట్లా తీసుకున్నారు. వంటలు అవి చేసుకొని భోజనాలు అవి చేయొచ్చు, చాలా బాగుందని చెప్పేసి ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ తీసుకుంటారట. మా టూర్ తీసినామే. ఇక్కడికి వెళ్ళినాం, అంతా గోశాల ఉంది, చెట్లు ఉన్నాయి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ భోజనాలు అవి కూడా పెడతారంట వచ్చిన వాళ్ళకి, సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు. చాలా పెద్ద ఆశ్రమం అనమాట. సో అంత పెద్దగా ఉంది చూడండి. అక్కడ పక్కకేమో ఆ కొసకి వెళ్తే నది ఉందన్నమాట, నది ప్రవహిస్తుంది పక్కకే. సో అట్లా స్ట్రైట్గా వెళ్తే ఇంకా కొంచెం తీసేసి మేము వచ్చేసినాం. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయినాం. వేడి నీళ్ళు అవి ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు. మేము టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యామన్నమాట. ఒక గ్రూప్ ఫోటో దిగుదామని దిగేసినాం. తలా ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్కి 1500 పడింది. ఇంకా హాట్ వాటర్ అయ్యి ఫ్రెష్ అప్ అయినాం. ఇంకా సో టెంపుల్కి వెళ్తున్నాం అనమాట రెడీ అయ్యి. సో చూడండి ఎంత పెద్దగా ఉంది ఆశ్రమం. ఇక్కడ ఏనుగులు అవి, కృష్ణుడు ఉన్నాడు. చక్కగా ఫోటో సింగిల్ దిగిండ్రు, గ్రూప్ దిగిండ్రు, అన్నీ దిగిండ్రు. ఇంకా ఇట్లా చూడండి ఎంత పెద్దదో. సో ఇట్లా రౌండ్ అప్ వేస్తున్నారు చూడండి. సో ఇట్లా చక్కగా ఉందన్నమాట. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు రూమ్ తీసుకోవచ్చు. మధ్యాహ్నం ఫ్రీ ఫుడ్ ఉంటుంది. ఇంకా సో బయటకు వచ్చిన మాటల కోసం చూస్తున్నాం. ఎంత పెద్దగా ఉన్నాడో చూడండి. నేను హైవే రోడ్ మీద అట్లా రోడ్డు దాటేసి తీస్తున్నాను. చాలా పెద్దగా హనుమంతుడు ఉన్నాడు. సో అటు సైడ్ ముందుకు వెళ్తానేమో ఇంకా దత్తాత్రేయుడు అక్కడ జన్మస్థలం అనమాట. సో అక్కడ నుంచి గాణగాపూర్కు భిక్ష కోసం వస్తాడంట. సో అటు సైడ్ వెళ్తే వస్తుంది. తర్వాత వెళ్ళినాం అనమాట. ముందైతే మేము టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వచ్చేసినాం. ఆటోల కోసం వెయిటింగ్ చేస్తున్నాం. పక్కకు పంట పొలాలు ఉన్నాయి, ఇంకా చక్కగా దున్ని పెట్టేసారు అనమాట. ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుందన్నమాట. సో ఇట్లా ఉంది ఆశ్రమం అన్నది. ఇంకా ఆటోల కోసం ఇంకా షేగా చూడండి అన్ని విగ్రహాలు, శిల్పాలు అవి చాలా చాలా ఉన్నాయి అన్నీ. ఇంకా అక్కడ నుంచి అక్కడ ఛత్రపతి శివాజీ కూడా ఉన్నాడు ఇందులో. సో మేము ఆటోకి వచ్చేసినాం, 20 రూపీస్ తీసుకొని ఇంకా దిగినాం అనమాట. రష్ మాత్రం బాగానే ఉన్నారు ఫుల్గా. సో దర్శనం కూడా బాగానే అయింది. ఇంకా ప్రసాదం తీసుకొని మేము టెంపుల్లోకి వెళ్ళాం. ఫుల్గా జనాలు ఉన్నాయి. ఇంకా 200 పెడితే బుట్ట ఇచ్చిండ్రు, ఒక స్వీట్ డబ్బాని టెంకాయ అవన్నీ ఇచ్చిండ్రు అనమాట. టెంపుల్లోకి వెళ్ళాం. ఇంకా క్రౌడ్ మాత్రం ఫుల్గా ఉంది. ఇంకా ఇవి విస్తరాకులు డొప్పలు చేసి అమ్ముతున్నారనమాట బాదమాకులతోని. అక్కడ భిక్ష పెడతారంట 12 గంటలకి. సో అందరూ వచ్చేసి ప్రతి ఒక్కరు అడుక్కొని తినాలన్నమాట. దత్తాత్రేయుడే వచ్చేసి స్వయంగా ఈ టైంకి ఏదో ఒక రూపంలో వచ్చి ఉంటాడని చెప్పేసి సెంటిమెంట్ అనమాట. అందరూ అట్లా కూర్చున్నారు. మేము కూడా చాలానే సేపు ఉన్నాము. తర్వాత మేము కూడా ఆకులు 5 రూపీస్కి ఒకటి కొనుక్కొని అట్లా కూర్చొని తిన్నాము. రకరకాల ప్రసాదాలు, లడ్డూలు వచ్చినాయి, ఇంకా స్వీట్లు, సేమియాలు, సిర ప్రసాదము, దద్దోజనము, పులిహోర, అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. సో దర్శనం అయిపోయింది. ఇంకా గుళ్ళో మాత్రము అది కొంచెము దేవుడు వచ్చిన వాళ్ళు ఏమన్నా ఉన్న వాళ్ళు అంత అరుస్తూ ఉంటే ఇక అది వీడియో తీయొద్దామని చెప్పేసి అయ్యగారు అంటే తీయలేదు. ఇంకా బయటకు వచ్చేసినాం. దర్శనం అయిపోయినాక కంప్లీట్ అది షార్ట్ పెట్టిన అనమాట టెంపుల్ని. సో ఇంకా అయిపోయింది. మళ్ళీ మేము ఇంకా దత్తాత్రేయుడు పుట్టిన ప్లేస్కి వెళ్ళినాం ఇక్కడ అనమాట. ఇక్కడ నుంచి తను ఉన్నది ఇక్కడ. సో ఇక్కడ నుంచి గానగాపూర్కి భిక్ష కోసం వస్తాడంట. సో మేము అక్కడికి వచ్చేసి ఇంకా నదిలో కాళ్ళు కడుక్కున్నాం. యాక్చువల్ స్నానం చేద్దాం అనుకున్నాం. ఇంకా స్నానం చేస్తే వాష్రూమ్స్ అయ్యి ఉండే కదా అని చెప్పేసి మేము అట్లా రూమ్ తీసుకున్నాం అనమాట. ఇంకా దిగి కాళ్ళు కడిగేసుకొని ఇంకా దీపాలు అవి వదిలిపెట్టాం. మేము అన్నీ తీసుకెళ్ళినాం అనమాట. వదిలిపెట్టాం, అవి ఏం లేదు, వచ్చేసి ఒడ్డుకే వస్తున్నాయి. ఇంకా చెత్త చూడండి ఎంత పేరుకుపోయినా, టెంకాయలు వదిలిపెడతారు కదా. సో వచ్చేసి ఇటే వస్తున్నాయి అనమాట. అంటే అలలన్నీ ఇట్లా ఒడ్డుకు వస్తున్నాయి అనమాట, చక్కగా పారట్లేదు అనమాట, నది లాగుంది కదా. సో వచ్చిన వాళ్ళు దీపాలు వదిలేసిండ్రు, ఇంకా వీళ్ళు కూడా వదిలిండ్రు అనమాట. ఇంకా తర్వాత పైకి ఎక్కినాం, దర్శనం చేసేసుకున్నాం చక్కగా. మళ్ళీ ఆశ్రమానికి వచ్చినాం అనమాట. ఇక ఫుడ్ తినేసి బై బై చెప్తున్నాం అనమాట. ఇంకా గాణగాపూర్కి అవధూత ఆశ్రమానికి ఇంకా ఆశ్రమం చూద్దామని చెప్పేసి అట్లా ముందుకెళ్ళాం. ఇక్కడ మజ్జిగ పోస్తున్నారు, ఫుడ్ పెట్టిందంటే ఇంక మిగతా వాళ్ళు ఎవరైనా మజ్జిగ తాగితే తాగండి అమ్మ అంటే తల ఒక గ్లాసు మజ్జిగ తీసుకొని తాగేసినాం అనమాట. సో ఆశ్రమం చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా భోజనాలు చేసినాక మళ్ళీ బయలుదేరినాం ఎక్కడికి, బీదర్ జల నరసింహస్వామి దగ్గరికి. సో ఇంకా దాదాపు బీదర్ దగ్గరికి వచ్చేసినాం. ఎండిపోయినట్టే ఉంది, ఏమీ లేదనమాట. పచ్చటి చెట్లే లేవు అసలు ఎక్కడ కూడా, అంత ఎండిపోయినట్టుంది. సో 5 వరకే క్లోజ్ చేస్తారు టెంపుల్ అన్నారు, అయినా వెళ్ళినాం అనమాట. సూర్యాస్తమయం టైం అయిపోతుంది, పోయి వేస్ట్ అనుకున్నాం కానీ మా దారే కదా చూద్దామని చెప్పేసి వచ్చేసినాం అనమాట. ఇంకా అందరు నిద్రపోతున్నారు, నిద్ర మత్తులో చక్కగా పడుకొని అక్కడికి వచ్చేసాక లేచినాం అనమాట. సో 7:30కి అట్లా మేము బీదర్ అక్కడ టెంపుల్ దగ్గర చేరుకున్నాం. ముందు వాళ్ళు ముందు ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారనమాట. అట్లా జోగిపోయిండ్రు. ఇంకా వచ్చేసరికి బీదర్లో ఈ టైం అయిందనమాట. బీదర్ సిటీ చాలా పెద్దగానే ఉంది, కాలేజెస్ అవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. సిటీ అట్లా ఉంది. సో చూడండి బీదర్ సిటీని చక్కగా. సో అసలు వెళ్ళకుంటే అయిపోతుండే మేము, కాకపోతే వెళ్దామంటే టెంపుల్ చూడొచ్చులే అని చెప్పేసి అని కొందరు అన్నారు, చూద్దాము వెళ్ళొచ్చులే అని అన్నారు. కానీ నీళ్ళల్లో వెళ్ళడం కదా, నీళ్ళల్లో వెళ్తే ఎక్కడికి మనం ఇట్లా ఛాతీ పై వరకు వస్తాయి అన్నట్టు వాటరు, అందులో నుంచి నడుచుకుంటానే వెళ్ళాలన్నమాట దేవుడి దగ్గరికి. సో 5 అయిందంటే క్లోజ్ చేస్తారట. నీటి మట్టం పెరుగుద్దో మరి చీకటి ఉంటుంది అని చెప్పేసి తెలియదు. ఇంకా మేము వెళ్ళేసరికి చీకటి అయింది. ఇంకా బస్ దిగినాం. ఇంకా వంటలు చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మేము ఆటోలు పోవడానికి 10 రూపీస్, రావడానికి 10 రూపీస్ మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం అనమాట. నడిస్తే దగ్గరే ఉంది, కాకపోతే చీకటి అయింది కదా అని చెప్పేసి ఇంకెవరు లేరు. ఒక టీ అబ్బాయి, టీ కొట్టు అబ్బాయి అంటే అక్కడ ఆటోలని సో ఆగినాము. కొందరేమో ఉందాము రేపు పొద్దున్న వెళ్దాంలే అన్నారు, కానీ ఇంకా మేము వెళ్ళలేదు, దగ్గరే కదా మనం వెళ్ళొచ్చు హైదరాబాద్ నుంచి అని చెప్పేసి మేము వచ్చేసినాం అనమాట. డే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా ఆటో మాట్లాడుకొని ఇంకా టెంపుల్కు వెళ్ళినాం అనమాట. కొంచెం అప్పు ఉంది అంతే. సో చూడండి ఎట్లా ఉంది దారి. సో టెంపుల్ ఇదనమాట, చక్కగా అట్లా ఉంది టెంపుల్. పొద్దున పూట అయితే రష్ బాగుంటుంది. చిన్న కొండ ఉందన్నమాట, ఆ కొండ మీద టెంపుల్. సో మూసేసింది. ఇంకా దీపాలు అవి పెట్టేసి అంతా తడి తడిగా ఉందన్నమాట. నీళ్ళు అందరూ వెళ్తారు కదా నీళ్ళలో నుండి, అట్లా వచ్చేసరికి తడి ఉంటుంది కదా. కింద ఇట్లా ఉంది, పక్కకు చిన్న కోనేరు కూడా ఉందన్నమాట. ఇంకా వెళ్ళి సరే దేవుంది ఇట్లా కమాన్ చూడొచ్చులే అని చెప్పేసి వెళ్ళినాం అనమాట మేము. ఇంకా ఒక ఫోటో అక్కడ ఇది కమాన్ ఉంది కదా, ఇట్లా ఆర్చ్ ఉంది కదా, అక్కడ నుంచి నడిచి వెళ్ళాలన్నమాట. తీస్తే కొంచెం ముందుకు వెళ్ళినాక ఓపెన్ అయిద్దంట. అక్కడ నుంచి దగ్గర పైన దేవుడు ఉంటే అట్లా సందులోకి వెళ్ళి లక్ష్మీనరసింహస్వామిని చూసి మొక్కేసినాం అనమాట. పునర్దర్శన ప్రాప్తి రస్తా అనుకుంటా మొక్కినాం అందరం. సో ఇదండి వీడియో సింపుల్గా, ఇంకా తీయలేదు ఇంకా ఎందుకులే అని చెప్పేసి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అన్నీ డైరెక్ట్గా పెట్టాను, వాయిస్ అది ఇవ్వకుండా, ఎందుకంటే మీకు అట్లా డైరెక్ట్ సౌండ్ అది వినిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా ఇట్లా ఉందన్నమాట. అక్కడ నుంచి కటకటాలు తీసినాక దారి ఉంటుందట, వెళ్ళాలన్నమాట. సో ఇది దారి, లోపలికి వెళ్ళినాక నీళ్ళకు వెళ్ళాలంట. సో మూసేసింది. ఇక్కడ కోనేరులో దిగి కాళ్ళు కడుక్కుని ఆ లోపల వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందట. నీటి మొత్తం మట్టం అన్నది ఒక్క ఎంత ఉండడానికి అట్లా చేసిండ్రు. సో అయిపోయింది, కాళ్ళు కడిగేసుకొని నీళ్ళు చల్లేసుకున్నాం, బస్ దగ్గరకు వచ్చేసినాం. చెల్ల Hanamkonda. Bye bye, thank you అండి. మీ jyothi kamjula sagara. Bye.